అమెరికా నుండి విమానాలు రాబోతున్నాయి. అక్రమ వలసదారుల్ని తీసుకురాబోతున్నారు. త్వరలోనే మరో రెండు వందల తొంభై ఐదు మంది తిరిగి రాబోతున్నారు. అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్న Trump సర్కార్ భారతీయులను విడతల వారీగా వెనక్కి పంపుతుంది. ఫిబ్రవరి ఐదు నుంచి ఇప్పటి వరకు మూడు వందల ఎనభై ఎనభై మంది భారత అక్రమ వలసదారులను సైనిక విమానాల్లో అగ్రరాజ్యం వెనక్కి పంపింది. వీరిలో అత్యధికంగా నలభై శాతం మంది పంజాబ్ వాసులు కాగా ముప్పై నాలుగు శాతం హర్యానాకు చెందిన వారున్నారు. కాళ్లకు గొలుసులతో బంధించి పంపడంలో అప్పట్లో తీవ్ర వివాదాస్పదమైంది. త్వరలో మరో రెండు వందల తొంభై ఐదు మంది భారతీయులను వెనక్కి పంపుతామని కేంద్రం వెల్లడించింది. అయితే డిపోర్టేషన్ ప్రక్రియ ఇప్పుడు కొత్తగా మొదలైంది కాదు, కొన్నేళ్ల నుంచి సాగుతుంది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు పదిహేను వేల ఐదు వందల మందిని అమెరికా వెనక్కి పంపింది. అక్రమ వలసల్ని ఎవరూ సమర్థించాల్సిన పని లేదు. కానీ వాళ్లకు సంకెళ్లు వేసి తీసుకురావడంపై మాత్రం అనేక దేశాలు అభ్యంతరం వ్యక్తం చేశాయి. కేంద్రం ఈ విషయాన్ని అమెరికా దృష్టికి తీసుకెళ్లింది. దీనికి అమెరికా కూడా పాజిటివ్గా స్పందించిందని చెప్తున్నారు. మరి ఈసారి వచ్చే అక్రమ వలసదారుల పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి.